వైసీపీ ప్రభుత్వం చెత్తపై పన్ను వేసిందని, అయితే చెత్తను మాత్రం ఎత్తలేదని ముఖ్యమంత్రి chandrababu ఎద్దేవా చేశారు. తాము చెత్త పన్నును రద్దు చేశామని, చెత్తను తీయిస్తున్నామని చెప్పారు. అమరావతి కొనసాగి ఉంటే రాష్ట్రానికి ఆదాయం వచ్చేదని, అమరావతికి పూర్వ వైభవం తీసుకొస్తామని అసెంబ్లీలో chandrababu చెప్పారు. రోడ్లపై గుంతలు పూడ్చడానికి 860 కోట్ల రూపాయలు విడుదల చేశామని సీఎం తెలిపారు. సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లను తయారు చేస్తామని, 75,000 కోట్లతో రాష్ట్రంలో నేషనల్ హైవే పనులు జరుగుతున్నాయని తెలిపారు. 30 నుంచి 40,000 కోట్ల పనులు త్వరలోనే ప్రారంభిస్తామని, అమరావతి రైల్వే లైన్కు కేంద్రం సహకరించిందని తెలిపారు. ఎన్టీపీసీ జెన్కో జాయింట్ వెంచర్తో విశాఖలో 1,00,000 కోట్ల పెట్టుబడులు, 65,000 కోట్ల పెట్టుబడులతో రిలయన్స్ బయోగ్యాస్ రాబోతుందని తెలిపారు. ఈ బయోగ్యాస్తో 2.5 లక్షల మందికి ఉపాధి లభించే అవకాశం ఉందని చెప్పారు. పరిశ్రమల కోసం 25 పాలసీలు తీసుకొచ్చామని తెలిపారు. ఇప్పటికే మెగా డిఎస్సి ప్రకటించిన ప్రతిపక్షం మెగా డిఎస్సి విమర్శించడం సరికాదు అని వాపోయారు. గంజాయి, డ్రగ్స్ వల్లే రాష్ట్రంలో దారుణాలు జరుగుతున్నాయని ముఖ్యమంత్రి తెలిపారు. మాదక ద్రవ్యాల నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. నేరాలు చేసే వారిపై ఉక్కుపాదం మోపుతామని, దోషులకు శిక్ష విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని హెచ్చరించారు. రాష్ట్రంలో ఇప్పటికే 101 అన్న క్యాంటీన్లు ఉన్నాయని, భవిష్యత్తులో మరిన్ని క్యాంటీన్లను ప్రారంభిస్తామని chandrababu చెప్పారు. బుక్ చేసుకున్న వారందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇస్తున్నామని తెలిపారు. విజయవాడ వరదల సమయంలో 500 కోట్ల విరాళాలు వచ్చాయని, తమ ప్రభుత్వంపై నమ్మకంతో దాతలు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చారని చెప్పారు.
మీద పూర్తిగా కేంద్రం కూడా సహకరించే పరిస్థితికి వచ్చారు. ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ముందుకు పోతున్నాం. రాత్రి రాత్రి ఏది సాధ్యం కాదు. ఈ విషయాన్ని ఇక్కడుండే శాసనసభ్యులు కూడా అర్థం చేసుకుని మనం అందరం కూడా ప్రజలకు చెప్తూ మన ఆలోచన విధానం ప్రజలకు అంకితమైన భావంతో పనిచేస్తాం. అదే సమయంలో రాజీ లేకుండా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడిప్పుడే.